Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you universe. మీరు రెగ్యులర్గా ఎఫర్మేషన్స్ చేస్తూ ఉన్న విజువలైజేషన్ టెక్నిక్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్ అవ్వచ్చు, ఏదైనా రెగ్యులర్గా చేస్తూ మీ గోల్ ఎంత పెద్దదైనా, పెద్ద గోలైనా చిన్న గోలైనా, ఇది వరకు బాగానే నెరవేరేది ఇప్పుడు సరిగ్గా పని చేయట్లేదు, అవి నెరవేరట్లేదు అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో వాళ్ళ కోసం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో ఎందుకు మీకు అలా జరుగుతున్నాయి, వాటి నుంచి బయటపడాలి, ఇంకా మీరు గతంలో మీరు అనుకున్నట్టు ఎలాగైతే జరిగేవో ఇప్పుడు కూడా అలాగే జరగాలి అనుకుంటే మీరు ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో వాటిని కరెక్ట్ చేయడం కోసం నాకు తెలిసినంత వరకు ఈ వీడియోని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అందులో ఒకటి, మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్న మెథడ్స్. ఈ సబ్జెక్ట్లో నేను నా స్టూడెంట్స్ దగ్గర నుంచి నేను విన్నది మీకు చెప్తున్నాను, వినండి. సార్, క్లాసు విన్నప్పుడు చాలా బాగుంటుంది, అలాగే క్లాసు విన్న కొన్ని రోజుల వరకు కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటూ మీరు చెప్తున్న టిప్స్ ఫాలో అవ్వడం వలన, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వలన, ఇది ఇంపార్టెంట్, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వలన మంచి వైబ్రేషన్స్తో ఉంటూ అనుకున్న పనులు అవ్వడం, మంచి హ్యాపీ మూమెంట్తో రోజు గడవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేస్తున్నాము అని అడుగుతున్నారు అని చెబుతున్నారు. దీనికి నేను చెప్పే సొల్యూషన్ ఏంటంటే, మీరు ప్రాక్టీస్ చేయాల్సింది నెల రోజులో 2 నెలలో కాదు, మీ లైఫ్ లాంగ్ ఈ సబ్జెక్ట్లో ఉండాలి. ఎందుకంటే మీరు జీవితాంతం హ్యాపీగా ఉండాలని అనుకుంటారు, జీవితాంతం ఒక గోల్ తర్వాత ఇంకొక గోల్ పెట్టుకుంటారు, హ్యాపీనెస్ని, మంచి లైఫ్ని, పాజిటివ్నెస్ని జీవితాంతం ఉండాలని అనుకుంటారు. కాబట్టి ఈ సబ్జెక్ట్లో నిరంతరం ఉండాలి. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే, మనం రోజువారీ జీవితంలో స్నానం చేయడం, బట్టలు వేసుకోవడం, భోజనం చేయడం ఎలాగో ఈ సబ్జెక్ట్లో ఉండడం కూడా అలాగే. ఈ సబ్జెక్ట్ అంటే పాజిటివ్గా ఆలోచించడం, మెడిటేషన్ చేయడం, మంచి అఫర్మేషన్స్తో, పాజిటివ్ ఆలోచనలతో, చిన్న చిన్న ఎమోషన్స్కి గురి కాకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండడం అన్నమాట.
అది ఎలా ఉండాలి ఏమిటి అన్నది నేను క్లాసులో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు క్లాస్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు గనక మీరు గతంలో లాగా మీరు అనుకున్నవి జరగాలి అంటే మీరు యూనివర్సల్ లాస్ని ఫాలో అవ్వాలి. యూనివర్సల్ లాస్ అనేవి మీరు క్రియేట్ చేసింది కాదు, నేను క్రియేట్ చేసింది కాదు, వ్యక్తులు క్రియేట్ చేసింది కాదు. యూనివర్స్లో ఎప్పటి నుంచో ఆటోమేటిక్గా ఉన్న యూనివర్సల్ లాస్, వాటిని మనం ఫాలో అవ్వగలిగితే మీరు కోరుకున్నది ఏదైనా సరే సాధించగలుగుతారు. ఇది నిజం, రాసి పెట్టుకోండి. ఈ యూనివర్సల్ లాస్నే విశ్వ నియమాలు అంటారు. ఈ విశ్వ నియమాల్ని మీరు ఫాలో అయినప్పుడు మాత్రమే మీరు ఏదైనా సరే సింపుల్ హార్డ్ వర్క్తో, సింపుల్ పనితో, అంటే సింపుల్ ఎఫర్ట్స్తో మీ కోరికల్ని నెరవేర్చుకోగలుగుతారు. ఈ యూనివర్సల్ లాస్ని కనుక మీరు మిస్ అయ్యారు అంటే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే ఆ పని అవ్వడం చాలా ఇబ్బంది పెడుతుంది, అలాగే నెరవేరడం చాలా కష్టమవుతుంది. కాబట్టి యూనివర్సల్ లాస్, విశ్వ నియమాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విశ్వ నియమాలని మనం ఫాలో అవుతూ మనకి కలిగి ఉన్న ప్రతిదానికి కృతజ్ఞతా భావంతో ఉంటూ మీరు మంచి వైబ్రేషన్స్తో గనక మెడిటేషన్ ద్వారా కానీ, విజువలైజేషన్ ద్వారా కానీ, ఏదైనా పాజిటివ్ ఎఫర్మేషన్స్ ద్వారా కానీ మంచి వైబ్రేషన్స్తో కనుక మీ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేయగలిగితే కనుక త్రూ యూనివర్స్, విశ్వం ద్వారా మీరు కోరుకున్నది ఏదైనా సరే సాధించుకోవచ్చు. ఇది నిజం, పక్కాగా జరిగి తీరుతుంది. ఇలా జరగాలి అంటే ఏం చేయాలి? మీరు రోజుకి కనీసం 30 మినిట్స్ ఎర్లీ మార్నింగ్ లేచి ఒక మెడిటేషన్ ద్వారా, మంచి పాజిటివ్ ఎఫర్మేషన్స్ ద్వారా మీరు కావలసిన గోల్ కోసం ఒక మంచి ఎఫర్మేషన్ స్టార్ట్ చేసుకుంటూ దానిని ఆలోచించడం ద్వారా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోవడం ద్వారా మీరు దీన్ని సాధించుకోవచ్చు. నేను చాలాసార్లు పదే పదే వీడియోలో చెప్పాను, అలాగే నా స్టూడెంట్స్కి కూడా చెప్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా అన్వాంటెడ్ వీడియోస్ చూస్తూ అన్వాంటెడ్ పనికిరాని విషయాలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. అలా వేస్ట్ చేసే టైంలో ఒక half an hour morning, half an hour night పడుకునే ముందు గనక మీకోసం మీరు ఎఫర్ట్స్ పెట్టగలిగితే మీరు అద్భుతాలు చూస్తారు.
కాబట్టి యూనివర్స్ నుంచి మనకు వచ్చిన ప్రతిదానికి కృతజ్ఞతతో, అన్నీ మనకు ఫ్రీగానే వచ్చాయి యూనివర్స్ నుంచి. వాటర్, గాలి, సన్, మొక్కలు, వీటిల్ని ప్రేమిస్తూ కృతజ్ఞతా భావంతో ఉంటూ కనుక మీరు క్లాసులో చెప్పినట్టు కనుక మీరు రెగ్యులర్గా అవి ఫాలో అవుతూ ఉంటే అతి తొందరలోనే మీరు అనుకున్నవి సాధించగలుగుతారు. విశ్వ నియమాలను ఫాలో అయిన వాళ్ళు సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. కాబట్టి మీ జీవితాన్ని మార్చుకోవడం అనేది మీ చేతుల్లోనున్నది. మీరు మీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మీ తలరాతని మీరు మార్చుకోవచ్చు. అంటే మీ ఆలోచనల ద్వారా మీ భవిష్యత్తుని మీరు మార్చుకోవచ్చు, అది సాధ్యం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సబ్జెక్ట్లో ఇంకా అర్థం చేసుకొని డీప్గా వెళ్ళి మీ భవిష్యత్తుని మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి క్లాసులో జాయిన్ అయ్యి మీ లైఫ్ని మీ భవిష్యత్తుని మార్చుకోవడానికి మీ వంతు మీరు కృషి చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటున్న మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, షేర్ చేయండి. ఇట్లా షేర్ చేయడం వల్ల ఇలాంటి వీడియో కావాల్సి అనుకున్న వాళ్ళకి ఇది బాగా ఎక్కువగా రీచ్ అయ్యి వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియో గురించి మీరు కామెంట్లో మీ ఫీలింగ్ని కామెంట్లో పెట్టండి. ఇలా చేయడం వలన నాకు ఇంకా ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you universe, thank you universe, thank you universe.